హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన తెలుగు రుచులు ఛానల్లోని ప్రతి రెసిపీని కూడా చూసి ఆనందించి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ వీడియోను కూడా చూసి మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుచున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. ముందుగా మనం ఈరోజు తయారు చేసుకునే రెసిపీ ఏమిటంటే పెసరపప్పు, శనగపప్పు, గోధుమ రవ్వతో హాట్ పొంగలి. మరి ఆలస్యం చేయకుండా ఈ పొంగలి వీడియోని మనం చూద్దాం. ఈ గోధుమ రవ్వ హాట్ పొంగల్ ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. ముందుగా హాట్ పొంగలి తయారు చేయడానికి ఒక గిన్నెను తీసుకొని పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఈ పావు కప్పు పెసరపప్పు, పచ్చిశనగపప్పు కూడా మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోకుండా డ్రై ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు కూడా స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినట్లయితే ఈ పప్పులు మనకి ఈ హాట్ పొంగలిలో చాలా టేస్టీగా ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయి. ఇలా చూడండి, కలర్ బాగా మారింది కదా. ఇలా మారిన తర్వాత ఇదే పప్పుని మనం వాటర్ని వేసుకుని నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనకి పెసరపప్పు, శనగపప్పు కలిపి అరకప్పు అయ్యింది కదా. రెండు కప్పుల వాటర్ని వేసుకొని కుక్కర్లో వేసి మనం మెత్తగా ఉడికించుకోవాలి. మీరు విజిల్స్ నాలుగు కానీ ఐదు కానీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అలా అయితే చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇలా పప్పు ఉడుకుతుండగానే మరో బౌల్ను తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకొని దీనిని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు నిమిషములు టైం పట్టినా సరే స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకునే ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా మరి కొంచెం కలర్ మారేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల నీళ్లు వేసుకొని ఈ ఇదే గిన్నెలో ఉడికించేసుకుందాం. చూడండి, రవ్వ మనకు బాగా ఫ్రై అయింది కదా. మూడు కప్పుల నీళ్లు వేసుకొని మూతను పెట్టి మనం ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు మనం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకుని ఉడికించుకున్నట్లయితే కమ్మగా కూడా ఉంటుంది. ఇలా మూతను పెట్టి ఉడికించాలి. రవ్వ ఉడికేలోపు మనకు పప్పు ఉడికిపోయింది కదా. విజిల్ తీసి చూద్దాం. చూడండి, విజిల్ తీసి చూసిన తర్వాత మనకి పప్పు పెర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా వేడిగా ఉండంగానే కూడా గరిటెతో మనం ఇలా మెదుపుతూ మనం ఇలా ప్రెస్ చేస్తూ గరిటెతో తిప్పినట్లయితే చాలా మెత్తగా అయిపోతుంది. మీకు ఇంకా మెత్తగా కావాలంటే మిక్సీలో ఒక పల్స్ ఇచ్చినట్లయితే కూడా చాలా మెత్తగా అవుతుంది పచ్చిశనగపప్పు, పెసరపప్పు కూడా. చూడండి, రవ్వ కూడా మనకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా. మనకు వాటర్ కూడా పెర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు రవ్వను మరొకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని ఈ పప్పు మిశ్రమం అంతా కూడా రవ్వలో వేసేసుకుందాం.
పప్పు మిశ్రమం అంతా రవ్వలో వేసేసుకున్న తర్వాత మనము సాల్ట్ ఇందాక వేసినట్లయితే రవ్వలో చూసి వేసుకోండి. వేసుకోలేనట్లయితే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని గరిటెతో పప్పు, రవ్వ, సాల్ట్ మొత్తం అంతా బాగా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, హాట్ పొంగలి చూడడానికి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకైతే వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయి చాలా బాగుంది కదా. మనము ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద నుండి వేరే గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని పోపు సిద్ధం చేసుకోవడానికి మరో గిన్నెను పెట్టి ఆయిల్ రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చు. తర్వాత పోపు దినుసులు మీకు ఏవి నచ్చితే అవి వేసుకోండి. ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొంచెం కడిగిన కరివేపాకు కూడా వేసుకొని ఎక్స్ట్రాగా మనం కచ్చాబిచ్చాగా దంచుకున్న రెండు టేబుల్ స్పూన్స్ మిరియాలు, కొంచెం ఇంగువ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపునంతటిని తీసుకొని మనం హాట్ పొంగలిలో వేసే ముందు చిటికెడు పసుపును కూడా వేసి మరొకసారి మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఈ ఫ్రై అయిన పోపునంతటిని కూడా మనం ఈ పప్పు హాట్ పొంగలిలో వేసేసుకుందాం. ఈ పోపు వేసిన తర్వాత చూడండి ఎలా గుమగుమలాడిపోతుందో కదా. మనం చూడడానికి తినడానికి కూడా బాగుండే పెసరపప్పు గోధుమ రవ్వ హాట్ పొంగలి తప్పకుండా మీరు కూడా తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ కూడా టేస్ట్ చూపించండి. నాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్లో చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మరి తప్పకుండా ఈ వీడియోని కూడా చూసి మీరందరూ ఆదరిస్తారని కోరుచున్నాను. ఈ హాట్ పొంగల్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.